మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము రెండవ సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. నా వలన నీవు కోరినది అంతయు నేను చేసెదనని సెలవిచ్చెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము కోరినదంతయు సఫలము చేయువాడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువు. మనము ఏమి అడిగినను ఆయన సన్నిధిలో ధ్యానించుచు కోరితే సఫలత ఉంటుంది. సన్నిధిలోనే ఎందుకు కోరాలి? హృదయాంతరంగాలను ఎరిగినవాడు కదా. ఆయనను మన హృదయంలోనే కోరుకొనవచ్చును కదా. ఆయన వింటాడు కదా. అవును, ఖచ్చితంగా వింటాడు. అది నిజమే. అయితే దేవుని సన్నిధి అంటే ముఖాముఖిగా దేవునితో మాట్లాడేది. ఇంటిలో ఉన్న, దేవాలయంలో ఉన్న, ఎక్కడ ఉన్నా ఏకాంతత కలిగి ఏకాగ్రతతో కోరాలి. అయితే మనము కోరేది ఆయన చిత్తంలోనిదై ఉండవచ్చు, లేనిది కూడా కావచ్చు. అది మనకు అపాయకరమై ఉండవచ్చు, చెడ్డదై ఉండవచ్చు. ఆయన సన్నిధిలో ఏకాగ్రత కలిగి ప్రార్థిస్తే మన కోరికలలో ఉన్న శ్రేష్టత మనకు తెలియచేసి ఆ వచ్చే పరిణామాలపై ఆయన జ్ఞానం కలిగించువాడు. ఆయనకు సమీపంగా ఉండి వేడుకుంటే శ్రేష్టమైనది కోరే విధముగా నూతన ఆలోచనతో నింపుతాడు. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప మన దైవజనుడు దేవదాసయ్య గారు చెప్పారు. మానవ నైజంలో ఆ సమయంలో ఉన్న కోరిక తర్వాత ఉండకపోవచ్చు. అందుకే ఒక్కొక్కసారి జవాబు ఆలస్యం కావచ్చు. ఏది యోగ్యమైనదో, ఏది అయోగ్యమైనదో దేవుని ఎదుట మనకు ఆలోచన ఇచ్చి తెలియచేసేది దేవుని సన్నిధి. నీవు కోరినది అంతయు సఫలం చేసేదనని వాగ్దానం ఇస్తున్న దేవునికి మొరపెట్టుచు ఆశీర్వాదములు, గొప్ప బహుమతులను దేవుని సన్నిధిలో పొందగల గొప్ప ధన్యతలతో నింపి తన కృపా సత్యములను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మా సర్వాంశములు ఎరిగిన సర్వశక్తుడైన కృపామయుడా, ఈ శనివారపు దినమున నీ సన్నిధిలో ప్రార్థించుచు ఏకీభవిస్తున్న ప్రతి నీ బిడ్డను ఆశీర్వదించమని కోరుచున్నాము. వారు నీ నామమునకు ఏమి అడుగుచున్నారో, ఏమి కోరుచున్నారో, ఏమి యాచించుచున్నారో, విజ్ఞాపన చేయుచున్నారో అవన్నీ మీ యొక్క సముఖమునకు చేరి ఉన్నవి కనుక వాటిని సంపూర్ణముగా నెరవేర్చి కోరినవి అడిగినవి సఫలత దయచేయుము. సైతాను శోధన బంధకాల నుండి యేసు రక్తంలో విడుదల దయచేసి నూరంతల ఫలములను అనుగ్రహించమని కోరుచున్నాము. నీ సన్నిధిలో అనుదినము నిన్ను ప్రార్థించే వారముగా సమీపముగా ఉండి ముమ్మారు నీకు మొరపెట్టి ఏ వ్యాధి అయినను, ఏ శిక్ష అయినను, ఏ రోగమైనను, ఎట్టి ఆపద అయినను, అనారోగ్యమైన అపవాది తంత్రములైనను నీ మీదే ఆధారపడి గొప్ప విజయం పొందగల శక్తిని దయచేయము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. గంగా భవానీ గారి సర్వాంశములను నీ సన్నిధిలో పెట్టుచున్నాము. నీ ప్రియ కుమార్తె ఏ అంశములు కోరుచున్నారో అవన్నీ అనుగ్రహించుము. పెద్దాపురమునకు చెందిన శ్రీదేవి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, శ్రీమతి గొల్లమల్లి పుష్ప గారిని, యాసారపు రాధా సత్యం గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము.
ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా యేసుక్రీస్తు నామమున దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.